మిత్రులారా, మీకు కూడా తెలిసిందే, వీధి కుక్కల బారిన పడి చాలామంది రేబీస్ వ్యాధితో చనిపోతున్నారని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేస్తా సుప్రీంకోర్టు ఈ వీధి కుక్కలన్నింటినీ కూడా షెల్టర్ జోన్లకు తరలించాలని చెప్పేసి ఒక తీర్పునైతే ఇచ్చింది. ఓయమ్మ, యాడించి వచ్చారో తెలియలే కానీ జంతు ప్రేమికులంతా కూడా వచ్చి ఓయమ్మ ఒక ఆమె సినీ నటి కూడా బోరుమని ఏడ్చడం, ఏది ఈ కుక్కలన్నింటినీ కూడా ఆ షెల్టర్ జోన్లకు పంపిస్తారని చెప్పేసి. అంత ప్రేమ ఉంటే మీరే తీసుకొచ్చి ఇంట్లో పెంచుకోవచ్చు కదా, అంతే కదా, మీద ఎక్కించుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు, పెంచుకోవచ్చు కదా. అట్లలే ఓ అవి మాత్రం ఈదులో తిరుగుతూ ఉండాలా, చిన్నపిల్లలను దోమల వాళ్ళని కరుస్తూ ఉండాలా, వాళ్ళ బాధలు వాళ్ళు పడతా ఉండాలా, వాళ్ళు చచ్చిపోతూ ఉండాలా, లేని పోని వ్యాధులన్నీ వచ్చి అట్ట చేశారనమాట, లేని పోని రాద్ధాంతం చేశారు. ఈ క్రమంలో ప్రధాని narendramodi గారు ఈ యానిమల్ లవర్స్ పైన కొన్ని సెటైర్లు అయితే వేశారు. మోడీ గారు సెటైర్లు వేస్తే మామూలుగా ఉండదు, అది ఇంకొక రేంజ్లో ఉంటుంది. విజ్ఞాన భవన్లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మోడీ గారు మాట్లాడుతా, ఇటీవల కాలంలో నేను కొంతమంది జంతు ప్రేమికులను కలిసినాను అని చెప్పేసి మోడీ గారు అనగానే ఒక్కసారిగా అక్కడికి వచ్చిన ప్రేక్షకులంతా కూడా పెద్ద ఎత్తున నవ్వినారు పక్క పక్కమని. దీనికి మోడీ గారు మాట్లాడతా, ఎందుకు నవ్వుతున్నారు, మన దేశంలో చాలామంది జంతు ప్రేమికులు ఉన్నారు, కానీ ఎక్కువ మంది గోవును మాత్రం జంతువుగా పరిగణించరని చెప్పేసి వ్యంగ్యాస్త్రాలు సంధించాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆయన చెప్పేదేమో ఆ విధంగా చెప్పుండొచ్చు, కానీ ఆయన ఉద్దేశం ఏం తెలిసిన, ఇప్పుడు కుక్కల మీద, వీధి కుక్కల మీద ఎంత ప్రేమ చూపిస్తారు కదా, గోహత్యలు జరుగుతున్నాయి, చాలామంది గోవులను వధించి తింటున్నారు, అవునా కదా? మరి దాని మీద వీళ్ళంతా కూడా స్పందించరే, ఏం గోవులు జంతువులు కదా? ఆయన ఉద్దేశం కూడా అదే. ఇది ప్రతి ఒక్కరిలో కూడా ఆలోచన ప్రారంభం అవ్వాలి. కుక్కలు మాత్రమే జంతువులా, ఏం గోవులు జంతువులు కదా? దాని మీద ఏం మాట్లాడరే, ఎందుకు మాట్లాడరు? ప్రతి ఒక్క దాని మీద మాట్లాడాలి కదా జంతు ప్రేమికులు అన్నప్పుడు. అంటే కుక్కలు మాత్రమే ప్రేమిస్తారా? ఏంది ఇదంతా?